హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే ఓన్లీ మీల్ మేకర్తో మనం బిర్యానీ ఎలా చేసుకోవాలి అనేది చూపిద్దాం అనుకోండి. అయితే ఇది బ్యాచిలర్స్కి ఎక్కువగా యూజ్ అవుతుంది అనమాట. అంటే ఏ వండుకునే ఐటమ్స్ కానీ ఇవి కానీ ఎక్కువ ఉండవు కదా వాళ్ళ దగ్గర, స్టూడెంట్స్ అనగా వీళ్ళు, అలాంటి వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి దీనికి వేరే కంటే మనం మిక్సీ చేసుకోవడానికి కానీ లేకపోతే ఇంకా దేనికి అసలు ఏమి అవసరం ఉండదు. మీ దగ్గర రైస్ కుక్కర్ ఉన్నా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అంత ఈజీ ప్రాసెస్లో చూపించాను. ఇది ఎలా చేయాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం ముందైతే మనం మస్ట్గా మనకు కావాల్సింది మీల్ మేకర్స్ అనమాట. మీల్ మేకర్స్ ఇన్ని పడుతుంది. అయితే ఇది మనం నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగని ముందు మనం ఉడకబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఇలాగా నేరుగా వాడేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ అయితే ఇగోండి ఇలా ఒక బౌల్ అయితే పెట్టుకుని ఇంత వెన్న అయితే పడుతుంది. అయితే వెన్నతో పాటు కాస్తంత ఆయిల్ కూడా వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అయితే పడుతుంది దీనికి. ఇప్పుడు ఫస్ట్ హోల్ గరం మసాలా వేసుకుందాం. ఇగోండి ఇలా అన్నీ చూడండి, హోల్ గరం మసాలా, చెక్క, నల్ల యాలకులు, యాలికలు, అలాగే మిరియాలు, లవంగాలు, మరాఠీ మొగ్గ, పువ్వు, ఆకు అన్నీ అన్నీ ఒక్కసారి వేసేసాను చూడండి. వీటితో పాటు మనం ఇప్పుడే ఆనియన్స్ కూడా వేద్దాం. ఆనియన్స్ కూడా మనం వేరేగా ఫ్రై చేయకుండా ఇందులోనే ఇలా ఫ్రై అయిపోతుంది కదా మనకి మొత్తం అంతా కలిపేసి. సో అందుకని చెప్పి ఇలాగ ఇందులోనే ఫ్రై అయితే చేసేద్దాం. ఫస్ట్ ఇది బాగా ఫ్రై అవనిద్దాం. ఈ ఆనియన్స్ కూడా చూసారా రోస్ట్గా ఫ్రై అయిపోయింది కదా. మనకి ఫ్రైడ్ ఆనియన్స్లో మరి వేరేగా మనం చేయకుండా ఇందులోనే ఇలా ఫ్రై చేసేసుకుంటే మనకి టేస్ట్ అనేది సూపర్ వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇందులో కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే మీల్ మేకర్స్ కూడా వేసేద్దాం. ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పడుతుంది ఇందులో. ఇప్పుడు ఈ మీల్ మేకర్స్ కూడా ఇందులో ఇలా వేసేద్దాం. వేసేస్తే చూడండి ఎంత ఈజీగా, అంటే మనం ఏం చేయకుండానే మనం ఇలా వేసేసాము అంటే అది మనకి చికెన్ ముక్క ఎలా అయితే ఫ్రై అవుతుందో అలానే ఫ్రై అవుతుంది అనమాట. ఇది సేమ్ టేస్ట్ అయితే చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీనికి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేద్దాం. ఇప్పుడు సాల్ట్ అయితే వేసేసి అలానే స్పైసెస్కి గ్రీన్ చిల్లీస్ ఇన్ని అయితే పడుతుంది, వేసేసాను. ఇదే స్టేజ్లో ఉండగా రైస్ కూడా మనం కడగకుండా అలాగా నేరుగా వేసేసుకొని ఫ్రై చేసేసి వాటర్ వేసేయడమే. ఇంకా అంతే. చూడండి, ఒక్కసారి బాగా చేసుకొని ఫ్రై చేసుకుని వాటర్ వేసేయడమే. ఇందులో పావు కిలో ప్లస్ ఇంకా హాఫ్ వేసాను అనమాట. అంటే ఒకటిన్నర గ్లాస్ వేసాను కదా, దీనికి ఇప్పుడు మూడు గ్లాసులు నీరైతే వేసుకోవాలి. మూడు గ్లాసులకి ఇగోండిలా రెండు గ్లాసులు ఆల్రెడీ వేసాను, ఇప్పుడు ఇంకో గ్లాస్ వేసాను. రైస్ ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకుందాం. ఇగోండి ఫుల్గా మనం వేసాం కదా, వేయగానే చూస్తున్నారు కదా ఎలా తేలిపోయాయో అన్నీని. రైస్తో పాటు ఇది కూడా బాగా ఉడికేస్తుంది. ఇంకా మనం ఇంకా మూత పెట్టి విడిచిపెట్టేయడమే, దీన్ని ఊసి మనం పట్టాల్సిన అవసరం అయితే లేదు ఇంకని. అంతే, మూత తీసి చూద్దాం. ఇది కుక్ అయిపోయింది పూర్తిగానే. చూడండి, కరెక్ట్ చెప్పాలంటే బ్యాచులర్ బిర్యానీ అనమాట ఇది. ఎందుకంటే బ్యాచులర్ బిర్యానీ అన్నాను, దీనికి మనకి బ్యాచులర్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఏంటంటే మిక్సీలు ఇవేవి ఉండవు కదా, ఏమీ లేకపోయినా అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేసి వేయాల్సిన అవసరం లేదు, దీనిలో చితగ్గొట్టేసి వేసేయచ్చు. అలా ఇలా మొత్తం అన్ని రా ఐటమ్సే చూడండి, ఏది కూడా మనం ఇందులో మనం మిక్సీ చేసి కానీ పొడి చేసి కానీ వేయలేదు కదా. సో అందుకని చెప్పేసి ఇది ఇలా ఎవరైనా చేసేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం దించేద్దాం ఇంకైతే. ఇప్పుడు ఇంకా చూడండి, వేడి వేడిగా ఇలా వడ్డించేసుకోవడం, కాస్తంత పుదీనా పైన వేసేసుకొని చల్లేసుకొని వేడి వేడిగా ఇంక ఇలా వడ్డించేసుకోవడమే. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా tasty tasty meal maker biryani అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives. చూడండి, చూస్తే నోరు ఊరిపోతుంది కదా. ఇలా రైతాతో వడ్డించేసుకోవడమే.